గౌరవనీయుల పెద్దలు షాద్ నగర్ నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతైనటువంటి గౌరవనీయులు పెద్దలు అంజయ్య యాదవ్ గారు ఆ యొక్క ఈ జతను పూజా కార్యక్రమంతో ప్రారంభించవలసిందిగా గౌరవ పెద్దలు కూడా యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. సార్ ఓకేనా సార్? కానీ సార్ కొత్తూరు మున్సిపల్ చైర్పర్సన్ వారు ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాలి. కొత్తూరు రేగడి చిలకమర్రి గౌరవ జమాల్పూర్ బంధులాల్ గారు మరియు సర్పంచులు, ఉప
కింద పెట్టేసి సార్, మళ్ళీ సార్ ఏది?
హలో ఓకే
ఇంకా దెంగుతారు నేను పెట్టి.
సార్. గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు గారు వారి యొక్క బండలకి పగ్గాలు చేత పట్టుకుని యొక్క రైతు సంబరాలు ప్రారంభించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. సార్ బండెక్కాలి సార్, మీరు
సార్ బండి ఎక్కాలి.
సార్ బండెక్కాలి సార్. అలా అందరికీ దూరం సంతలాగా అందరికీ దూరం సంతలో మళ్ళీ కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు అవసరమా? ఇంటికాడ దానితో చాలా పని ఉంది మీకు. ప్రారంభిస్తున్నారు గౌరవ పెద్దలు షాద్ నగర్ నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులైనటువంటి గౌరవనీయుల పెద్దలు బడుగు బలహీన వర్గాల ఆశ్రయిస్తున్నటువంటి గౌరవ సార్ సర్వగోలు పట్టుకోవాలి సార్, సర్వగోలు నిప్పాలా. గౌరవ పెద్దలు అంజయ్య కుమార్ అంజయ్య యాదవ్ గారు ప్రారంభిస్తున్నారు. ఒకసారి
దూరం.
సార్ సార్ తెల్లగోళ్ళు సార్ సార్ తెల్లగోళ్ళు సార్ తెల్లగోళ్ళు సార్ సార్ గోడలు సార్, లేకపోతే మళ్ళా. Okay right, thank you sir, thank you very much. Okay sir, okay, thank you very much sir.
ఎట్లా కనబడదు, మీరు కనుగొంటారా?
Hello, Z P vice person Z P vice Venkatagaram గారి యొక్క బండనికి ప్రారంభించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
ఎంతకంటే జరిగితే కదా నువ్వు.
మళ్ళా బండ ఎక్కువ, మళ్ళా నువ్వు ఎక్కుతే బండ పడిపోతాడు మళ్ళా.
గారి మల్లారెడ్డి అంటే నన్ను.
అన్నా కొంచెం జరగనా ఓనా ఈ పెద్ద మనిషి.
ప్రారంభిస్తున్నారు గౌరవ పెద్దలు. మనకు దూరం ఉన్న కంద దూరం ఉంది. ఓకే రైట్, thank you అన్న, thank you very much. అందరూ బయటికి వెళ్ళాలి ప్లీజ్.
ఏ బాబు రిషి మంచిగా
సార్ కోర్టు ప్రారంభిస్తున్నారు గౌరవ పెద్ద నరసింహారెడ్డి గారు. Okay right, thank you sir, thank you very much. అన్నా బాబు తీయాలన్నా తీయండి. గౌరవ పెద్దలు జమాల్పూర్ బండనాల గారు ప్రారంభిస్తున్నారు. ఒకసారి అందరూ గట్టిగా గట్టిగా చెప్పండి మన. హలో, డ్రాలో చివరి నెంబర్ గారు కె రామాంజనేయులు గారు కార్యక్రమం రెండు ఉండాలన్నా.
హాయ్ చెప్పండి. సబ్స్క్రైబ్ చేయాలి బ్రో, సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి అన్న.
ఏం ఛానల్ ఏందో?
చెప్తే మేము చేస్తాం కదా. ఛానల్ ఏం
S S R bulls channel అన్న, S S R bulls channel.
రెండు వేలు కొట్టు.
S S R
Bulls
ఎట్లా తీయకుండా వీళ్ళందరూ తీసినాం అనుకో నీకు కొడతారు.
ఎస్ఎస్ఆర్ బుల్స్ ఎట్లా తీస్తే ఎట్లా వాళ్ళు కొడతారు చూడు. ఆ ఎందుకు ఇన్స్టాగ్రామ్ ఉందంట చూడు.
వాళ్ళే పడతారన్న.
ఎస్ఎస్ఆర్ బుల్స్ ఓన్లీ కట్టా కట్టా కట్టా.
ఏంద్రా అబ్బాయి లాల్ బాబు చెప్పు సంగతే. హాయ్ లాల్ బాబు గారు. ఏ ఊరు అది? రేగడి చిలకమర్రి అని హైదరాబాద్ దగ్గర.
ఖాజా హుసేన్ గారు, ఫల్కందొడ్డి గ్రామం, రాయచూర్ మండలం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి ఏడవ నంబర్గా పోటీలో ఉన్నాయి.
అవి రాలేదు బ్రో.
ఖాజా హుసేన్ గారు, ఫల్కందొడ్డి గ్రామం, రాయచూర్ మండలం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి ఎద్దట మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు మొదటి స్థానానికి. అన్నా మా సౌండ్ సిస్టమ్ సౌండ్ పెంచన్నా బాబు, సౌండ్ అమ్మా, సౌండ్ పెట్టు. కేకరారా హా హా హా. ఖాజా హుసేన్ గారు, ఫల్కందొడ్డి గ్రామం, రాయచూర్ మండలం, రాయచూర్ జిల్లా,
నడుస్తుంది ఇంకా అయిపోయినా ఈయనే ఉన్నా. నేను ఆ? ఆ, రావచ్చు. వస్తున్నావా ఇప్పుడు? వస్తురా? ఎవరెవరు వస్తారు? బిడ్డ వస్తలే.
Hi bro, hi.
అరే వస్తారా?
ఇంకో జత ఉందండి, లాస్ట్ జత.
రావచ్చు.
మొత్తం ఎనిమిది జత ఎనిమిది కార్లు అయితే రావడం జరిగిందండి. ఇది ఏడో కాడి. ఎనిమిదవ కాడి వచ్చేసి బాహుబలి అండ్ అగ్ని అండి.
ఏం కాదు, అయిపోతుంది. ఇష్టమైతే ఈయనే ఉన్నా, ఈయనే ఉన్నా, అయిపోతుంది. సరే దా మరి, ఈయనే ఉన్నా, దా, ఈయనే ఉన్నా, ఈయనే ఉంది.
ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఎనభై వేలు అండి. రెండో బహుమతి వచ్చేసి అరవై వేల రూపాయలు. మూడవ బహుమతి నలభై వేల రూపాయలు. నాలుగవ బహుమతి ముప్పై వేల రూపాయలు. ఐదవ బహుమతి ఇరవై వేల రూపాయలు. ఆరవ బహుమతి పదివేల రూపాయలు. వచ్చినటువంటి ప్రతి ఒక్క జతకు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి అండి. SSR BULLS రాలేదు బ్రో, కరెంట్ పోయిందండి. మైక్ అయితే వర్క్ వర్క్ చేయటం లేదు, అందుకే స్కోర్ చెప్పడం లేదు. రౌండ్స్ రౌండ్స్కి కరెంట్ పోయింది. మీరు స్పీచ్ ఎందుకు చెప్పడం లేదంటే కరెంట్ అయితే పోయింది బ్రో. కరెంట్ పోవడం వల్ల స్పీచ్ అయితే చెప్పడం లేదు.
అవునండి, వాళ్ళవేనండి, కాజా హుస్సేన్ గారివేనండి ఏడో జత. ఇప్పుడు జరుగుతున్నటువంటి అవి వాళ్ళవేనండి.
ఏ మైక్ వస్తలేమా?
చెప్పినాగా బ్రో, ఇవి కాజా హుస్సేన్ గారివే బ్రో. ఫస్ట్లో ఎవరున్నారంటే అఖండ గిత్త అండు బోర్డు గిత్త అది ఉందండి, ఆరు ఐదో కాడి వాళ్ళు. రెండో రెండో ప్లేస్లో వచ్చేసి లీలా బ్రో, నేను ప్రతి ఒక్క వీడియో తీస్తున్నా బ్రో, అందులో చూడు బ్రో.
అరే ఈడొత్తే
ఒకవేళ నేను మీ కామెంట్ నేను చూడకపోతే ఆ లైవ్కి వెళ్ళి చూడండి బ్రో, స్కోర్ ఉంటుంది.
హలో హలో ఓకే. ఆరు ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఆరు. రావాలా బిడ్డల్లో ఈలలో కేకలు చెప్పట్టు మరి. ఉన్నతో పెట్టు.
ఏమైనా పెట్టు. పొలకాడికి పెట్టినా చెప్పు రాదు వచ్చిన
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ ఏడవ రౌండ్.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు మధ్యలో వీళ్ళలో. ఆ ఆ ఆ ఖాజా హుసేన్ గారు, ఫల్కన్ దొడ్డి గ్రామం, రాయచూర్ మండలం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి పోటీలో ఉన్న ఏడవ నంబర్ గా. ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. పదిహేడు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ మరి వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఖాజా హుసేన్, ఫల్కన్ దొడ్డి, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్ర వారి పోటీలో ఉన్నాయి. ఏడవ నంబర్ గా.
సరే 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 సరే.
వడ్లమూడి లైవ్ కూడా ఉంటుంది బ్రో.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు మధ్యలో ఈలలో కేకలు. ఆ ఆ ఆ రావాలి అందరూ గట్టిగా చప్పట్లు మధ్యలో ఈలలో కేకలు.
నాకు రామో గోపాల్ గారు నాకు మసులున్నది, గోపాల్ గారు నాకు మసులున్నది రామో.
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నారు. పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నారు మొదటి స్థానానికి. మీరు వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. రైతు సోదరులారా, మీరు చాలా చప్పగా ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు, పిగిళ్ళు ఈలలో కేక రావాలి మరి.
రావాలా విజయంలో ఈలలో కేకలు చప్పట్లు.
ఊరికే ఆడుకోతుంది. వెళ్తాయి పోతాయి.
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. ఇరవై ఒక్క సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఎనిమిదవ నంబర్ బయలుదేరి రావాలయ్యా.
డెబ్బై ఐదు రూపాయలు వేస్తాడు వేస్తాడు. ఒకసారి అదే అయిపోయాయి. ఏం పెద్ద పెద్ద
ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు, విజయంలో ఈలలో కేకలు. ఆ ఆ ఆ ఆ.
మీరు వేసుకోండి సార్.
ఎనిమిదవ నంబర్ బయలుదేరి రావాలా. శ్రీ మల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలా. ఎనిమిదవ నంబర్ వారు.
పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
అన్నా అన్నా కొంచెం వైట్ చార్జర్ అన్న.
సమయం మీకు ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
చార్జర్లు రెండు చార్జర్లు
సమయం ఆఖరి ఐదు ఐదు నిమిషాలు.
ఏ బాబు అలాగే జరుగున్నాయి మీరు ఈ పెద్ద మంది జరుగు జరుగు కూర్చోండి.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. మరి
అది ఉన్నది.
కే కే రామాజల్ గారు బయలుదేరి రావాలయ్యా. మీరు పదకొండవ ఎనిమిదవ నంబర్ బయలుదేరి రావాలయ్యా. పదకొండవ రౌండ్. ఎవరు రావు, ఎక్కడ రావు కదా. మస్తాన్ గారు మీరు దూరం ఉండాలా. మస్తాన్ గారు వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజయలు, ఈగలు, కేకలు. సమయం మీకు ఆఖరి నాలుగు నిమిషాలు. సమయం ఆఖరి నాలుగు నాలుగు నిమిషాలు మాత్రమే.
అరే మీరు ముందరకు పోతారు మనం లేచి లేచి జరుగుమంటే జరుగుతూ వల్ల ఇవాళ ఒక్కదాని కాదు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రోజు ఆడాలి ఉంటాయంట రోజు
పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. సమయం ఆఖరి మూడు నిమిషాలు. బాబు రాజు గారు, బాబు రాము, బాబు రాము, బాబు రాము, కరెక్ట్ కాదమ్మా, కరెక్ట్ కాదు.
వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ మరి. బాబు రాము, ఇప్పుడు తప్పు చేయడమ్మా, కరెక్ట్ కాదు, నియమ నిబంధనలు పాటించాల్సిందే. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. సమయం మీకు ఒక రెండు నిమిషాలు.
వేలు పడ్డు ఆల్రెడీ
పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా పది సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో ఈ జత నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఈ రౌండ్ లో నూట నలభై తొమ్మిది అడుగుల తొమ్మిది నుంచి లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అరే మళ్ళీ
ఈ రౌండ్లో నూట నలభై తొమ్మిది అడుగుల ఎనిమిది నుంచి లాగితే రెండవ స్థానం.
నేను ఎడబోయు
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఏమైనా గంత దొడ్డు కట్టెతో కొడితే ఏమన్నారు?
నూట నలభై తొమ్మిది అడుగుల ఎనిమిది నుంచి లాగితే రెండవ స్థానం.
ఆమెతో కొడితేనే అది చేస్తారు, ఆడు ఇంత దొడ్డు కట్టెతో కొడుతున్నాడు.
ఏడు అటు చెప్పాడు.
సమయం నలభై సెకండ్లు.
ఓనా ఓ బాబా ఇటు కొంచెం పక్క రా, ఏడున్నా కనిపిస్తుందిగా చెప్పు.
రే చోటు ఎండ జర్రా,
సమయం మీకు ఆఖరి ముప్పై సెకండ్లు.
అరే మీకు ఏం అర్థమైందిరా మీ
ఎండ జరుగుండి. వాళ్ళు జరుపుతలేరా బాబు?
సమయం ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు.
జరుపుకో, రాలేస్తాను కొడుతున్నావు.
ముందర ఉన్నారా చెప్పుకో మరి ముందర పోయి చాలా అడుగుతున్నారు. మరి అలా కూర్చోమని గ్రౌండ్ లో మరి మేము గ్రౌండ్ లోనే కూర్చున్నాం, మరి గ్రౌండ్ లోనే కూర్చున్నాం మరి. అరే ఇంకా ఎండకంటే జరుగుతుంది, ముందరకు పోతారు మీరు. నాకంటే జరుగుతుంది. ముందర జరుగునా సార్?
మీ ఊరు మీ ఊరండి
ఆ?
కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో ఏడవ నంబర్గా ఖాజా హుస్సేన్ గారు, ఫల్కందొడ్డి గ్రామం, రాయచూర్ మండలం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్ర వారి వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల సమయాన్ని వినియోగించుకుని ఈ జత లాగిన మొత్తము దూరము మూడు వేల ముప్పై ఆరు అడుగుల మూడు దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. సరే, నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడు వేల ముప్పై ఆరు అడుగుల మూడు దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.